హలో అండి, welcome to another video. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. గుడ్ మార్నింగ్ మీ అందరికీ. డే ఏంటోనండి చాలా లోగా స్టార్ట్ అయింది. కొన్నిసార్లు యాజ్ ఏ ఉమెన్ మన లైఫ్ మన సెల్ఫ్ కంటే కూడా హార్మోన్స్ వల్ల గైడ్ చేయబడుతుంది. అవి ఎటు నడిస్తే అటు నడుపుతూ ఉంటాం మనం. అలాగా ఈరోజైతే కొంచెం లోగా ఉందన్నమాట. బట్ ఎంత లోగా ఉన్నా పిల్లలు ఉన్నప్పుడు తప్పదు కదా, వాళ్ళ కోసం ఫుడ్ పెట్టాలి, సో వాళ్ళని చూసుకోవాలి కాబట్టి తప్పదు. ఇక నేను కూడా టీ పెట్టుకుని తాగేస్తున్నాను. సో సండే కాబట్టి అంజన్ ఇంకాసేపు పడుకున్నాడు అనమాట. సో నేనైతే ఇంకా గెస్ట్ రూమ్లో బట్టలన్నీ పెట్టేసి ఉన్నాను. తీగల మీద నుంచి తీసి అలాగే మడత పెట్టేస్తుంటే చల్లగా ఉంటున్నాయి ఈ వెదర్కి. అందుకని వన్ డే అంతా గెస్ట్ రూమ్లో ఉంచేసి ఫ్యాన్ కింద నెక్స్ట్ డే అయితే మడత పెడుతున్నాను అనమాట. మీకు కూడా ఎప్పుడైనా అలా అనిపిస్తుందా? కొన్నిసార్లు మనం హార్మోన్స్ ఎటు తిప్పితే అటు వెళ్తున్నాము, ఎటు నడిపిస్తే అటు నడుస్తున్నాము అని చెప్పేసి నాకైతే బాగా అనిపిస్తూ ఉంటుంది. ఎవరికైనా లక్కీగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ డెఫిషియన్సీ లేని వాళ్ళు చాలా అదృష్టవంతులు అని చెప్తాను నేను. ఈ రోజుల్లో డబ్బులు I mean ఇంకేమైనా దానికన్నా కూడా ఆరోగ్యం ఉన్న వాళ్ళే అదృష్టవంతులు, ధనవంతులు అని నమ్ముతాను నేను. ఎందుకంటే అది ఉన్నప్పుడు అసలు మనకు వాల్యూ తెలీదు. ఎప్పుడైతే అది ఇంకా మనకు పడిపోవడం స్టార్ట్ అవుతుందో మనకి దాని విలువ తెలుస్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఆ ఫేజ్లోనే ఉన్నాను. ఇంకా ఇక్కడైతే శ్రీకర్ కోసం ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా దోశ పిండి ఉంది కానీ వాడు తింటావా అంటే నిన్న కూడా దోశే కదమ్మా అన్నాడు. సో ఎగ్ రిలేటెడ్ ఏమి ఇచ్చినా శ్రీకర్ చాలా ఇష్టంగా తినేస్తాడనమాట. మేమైతే ఇంకా డైరెక్ట్ లంచ్ చేసేద్దాం అనుకున్నాం. ఇవన్నీ ఫ్రిడ్జ్లో ఉన్న లెఫ్ట్ ఓవర్స్ అనమాట. తీసైతే బయట పెట్టాను, తింటే తింటారు, లేకపోతే ఈరోజు ఇంకా తీసేద్దాం ఫ్రిడ్జ్లో నుంచి అని చెప్పేసి. చారు ఉన్నాయి, బంగాళదుంప కూర ఉంది, గోంగూర పచ్చడి ఉంది, పాలకూర పప్పు ఉందన్నమాట. ఇంకా పెరుగు ఇవన్నీ తీసి పక్కన పెట్టాను. నేను రైస్తో పాటు ఎగ్ బుర్జీ చేసేసాను, ఫాస్ట్గా అయిపోతుంది అని. యాక్చువల్గా ఏంటంటే యూనిఫామ్స్ తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళాలి. మార్నింగ్ నేను లేచినప్పుడు గుర్తులేదు. అంజన్ లేచిన తర్వాత యూనిఫామ్ తెచ్చుకుందాం అన్నారు కదా అంటే సరే అని చెప్పి ఇంకా గబగబా అయితే రెడీ అయ్యి తినేసి బయటకైతే స్టార్ట్ అయ్యాము. వాళ్ళు లొకేషన్ అంతా చెప్పున్నారనమాట, ఎక్కడ పెడతాం షాప్ ఏంటి అని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళేసి మేము తెచ్చుకుందామని చెప్పేసి బయలుదేరుతున్నాము. యాక్చువల్గా అయితే స్కూల్ స్టార్ట్ అయ్యే వన్ వీక్ ముందే మేము వెళ్ళి యూనిఫామ్స్ అవన్నీ తెచ్చుకున్నాము. మాకు సైజ్ తెలియక స్వీకర్ బాటమ్స్ నిక్కర్స్ ఉంటాయి కదా యూనిఫామ్ మీద, అవి ఏంటంటే కొంచెం టైట్ అయిపోయినాయి. ఇప్పుడే కరెక్ట్గా ఉంటే తర్వాత మరీ టైట్గా ఉంటాయి కదా, ఒక సైజ్ అప్ తెద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. మేమే లాస్ట్ అనుకుంటా, ఇంకా అక్కడ మేము వెళ్ళేసరికి ఎవరూ లేరు. వాళ్ళు కూడా చాలా వరకు అంతా క్లోజ్ చేసుకుని ఉన్నారు. బట్ ఇంకా ఇక్కడే దొరుకుతాయి అన్నమాట, వీళ్ళు స్టాల్ పెట్టినప్పుడే తీసుకోవాలి. అక్కడ దగ్గరలో ఒక శివాలయం చిన్న టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ చూద్దామని చెప్పి అట్లా వెళ్ళి కొన్ని అయితే వీడియోలు తీసుకొని ఇంకా యూనిఫామ్ అంతా కలెక్ట్ చేసుకుని వచ్చాము.
అంటే అంతకుముందు స్కూల్లో మాకు నార్మల్ మనకి స్పోర్ట్స్ యూనిఫామ్ ఉంటుంది కదా, అలాంటి క్లాత్ తోటే నార్మల్ యూనిఫామ్ కూడా ఉండేది. అప్పుడు మాకు సైజు వాళ్ళే ఇచ్చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే కాటన్ బాటమ్ అవటం వల్ల అది మాకు కొంచెం ఎలాస్టిక్ బెల్ట్ ఇవన్నీ ఉండడం వల్ల తెలియలేదు. ఆ రోజు వేసి చూసాం కానీ ఓకేలే అనుకున్నాము. బట్ ఇంటికి వచ్చి స్కూల్కి స్టార్ట్ అవుతున్న తర్వాత ఒక సైజు ఎక్కువ ఉంటే బాగుండు అని అనిపించింది అనమాట. సో అందుకని ఇంకా తెచ్చుకున్నాము. ఈ దారిలో స్నేక్ పార్క్ అంటండి, ఇది ఒకటి కనిపించింది నాకు. చూడడానికే చాలా భయంకరంగా అనిపించింది అనమాట. మామూలుగానే నాకు చాలా భయం అసలు. మీలో ఎవరికైనా తెలుసా ఇది, ఎప్పుడైనా చూసారా? సో జస్ట్ చూపిద్దామని చెప్పి చిన్న వీడియో అయితే క్లిప్ తీశాను, అదే యాడ్ చేశాను. అలాగే మేము వచ్చే దారిలో కేఎల్ యూనివర్సిటీ కూడా కనిపించింది, సో అది కూడా చూపించాను. కేఎల్ మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు విజయవాడలో యూనివర్సిటీ దగ్గర.
ఫైనల్ ఇంటికి వచ్చేసాం.
I got something for you.
What? Thumbs up!
ఇవైతే తీసుకొచ్చాము. మేము జాయిన్ చేసేటప్పుడు స్పోర్ట్స్ యూనిఫామ్ వీక్లీ వన్స్ అన్నారు, అందుకని నేను అంతకుముందు తీసుకున్నప్పుడు ఒకటే తీసుకున్నాను. బట్ ఇప్పుడు టూ టైమ్స్ పెట్టారనమాట. సో అది వాష్ చేసి తీసుకెళ్ళడం, మళ్ళీ ఆరటం ఆరకపోవటం ఇదంతా ఉంటుందని చెప్పి మా హస్బెండ్ ఇంకో స్పోర్ట్స్ యూనిఫామ్ కూడా తీసేసుకో అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా బాటమ్స్తో పాటు స్పోర్ట్స్ యూనిఫామ్ కూడా తీసేసుకున్నాను. తర్వాత వచ్చేటప్పుడు చికెన్ అయితే తెచ్చుకున్నాము మాతో పాటు. సో దానికోసమే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి అయితే కట్ చేసి నేను మిక్సీ చేద్దామని చెప్పి వేస్తున్నాను. నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ వరకు రెడీమేడ్ యూస్ చేసేదాన్ని. రీసెంట్గా ఇట్లా ఫ్రెష్గా స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఎప్పటికప్పుడు మిక్సీ చేసుకుని వాడుకుందాము అని చెప్పేసి. నాకు కొంచెం లోగా ఉన్నప్పుడు నేను షాపింగ్ చేసినా చిల్ అయిపోతాను, లేకపోతే మంచి ఫుడ్ తిన్నా కూడా చిల్ అయిపోతాను. సో అవన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా. అట్లీస్ట్ విండో షాపింగ్ చేసినా కూడా నేను ఒక్కొక్కసారి రిఫ్రెష్మెంట్గా ఫీల్ అవుతాను. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే బిర్యానీ నేను చేస్తాను అన్నారు. అలాగే ఒక కామెంట్ కూడా వచ్చింది, దమ్ బిర్యానీ చూపించండి అని. సో ఇక్కడ చికెన్ అయితే మేమే వెళ్ళాం కాబట్టి కొంచెం పెద్ద పెద్ద పీసెస్ తీసుకొని వచ్చారు. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కారం, ముందు మ్యారినేషన్కి మనమైతే ఏమైతే వేస్తామో అవన్నీ యాడ్ చేసేస్తున్నారు. నేను ఇక్కడ కొలతలేం చెప్పట్లేదు, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటారు కదా. బిర్యానీ కొంతమంది స్పైస్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మేమైతే శ్రీ కూడా తింటాడు కాబట్టి కొంచెం తక్కువే వేసుకుంటాము కారం. ధనియాల పొడి కూడా యాడ్ చేసేసారు. ధనియాల పొడి తర్వాత ఇంకా హోల్ గరం మసాలా ఉంటుంది కదా, చెక్క, ఆకు, మరాఠీ మొగ్గ, పువ్వు, ఇలాచి ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నారు. జస్ట్ ఆకుని ఏంటంటే బేలీఫ్ని రెండుగా కట్ చేశారనమాట, కొంచెం పెద్దగా ఉందని చెప్పి. తర్వాత పొడి మసాలాలు యాడ్ చేస్తున్నారు. బిర్యానీ మసాలా యాడ్ చేశారు, చికెన్ మసాలా యాడ్ చేశారు, గరం మసాలా యాడ్ చేశారు. మీకు ఇలా ప్యాకేజ్ ఇష్టం లేదు అనుకుంటే మీరు నార్మల్గా ఇంట్లో మసాలాలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవచ్చు.
సో మ్యారినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, పర్టికులర్గా దమ్ బిర్యానీకి. తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేశారు. తర్వాత పుదీనా, కొత్తిమీర సన్న సన్నగా కట్ చేస్తే అవి కూడా వేసేసారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా బిర్యానీ, ఇది ఇలా అనమాట. నేను దమ్ము మా ఇంట్లో పెద్దగా చేయను. దమ్ బిర్యానీ తినాలనిపిస్తే మాత్రం మా ఇంట్లో మ్యాక్సిమం టైమ్స్ మా హస్బెండే చేస్తారు. తనకి దమ్ బాగా కుదురుతుందనమాట. సిక్స్టీ ఫైవ్ కానీ బోన్లెస్ కానీ ఇంకా మిగతా ఏమైనా కూడా నేను చేస్తూ ఉంటాను. ఇక్కడైతే మ్యారినేషన్కి అంతా పట్టేలాగా మొత్తం అంతా చికెన్కి పట్టిస్తున్నారు. కొంచెం పెద్ద ముక్కలు కదా అందుకోసం. సో మీరు కావాలి అంటే చిన్న ముక్కలతో కూడా చేసుకోవచ్చు. ఇలా ఎంతసేపు ఉంటే మనకి ముక్క అంత బాగుంటుంది. ఒక వన్ డే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా ఏం కాదు. మేము ఒక వన్ అవర్ అలాగే ఉంచేద్దాము అని ఫిక్స్ అయిపోయాము. సో ఒక వన్ అవర్ అయితే పక్కకు పెట్టేసామన్నమాట. ఓ శ్రీకర్ అయితే ఫుల్గా ఎక్సైటెడ్గా ఉన్నాడు, బిర్యానీ బిర్యానీ అని చెప్పి. అమ్మ నాకు స్మెల్ వచ్చేస్తుంది స్మెల్ వచ్చేస్తుంది అని ఇక్కడ చెప్తున్నాడు. వాయిస్ నుంచొచ్చు కానీ మా ఇంట్లో ఎవ్రీ టైం రెండు టీవీలు రన్ అవుతూనే ఉంటాయి. హాల్లో టీవీ, శ్రీ రూమ్లో టీవీ. సో పెట్టినా కూడా అనవసరంగా కాపీరైట్ అని చెప్పి నేనైతే పెట్టను. ఇంకా తర్వాత ఇది మ్యారినేట్ అయ్యేలోపు కాఫీ తాగేద్దాం కదా అని చెప్పేసి నేనైతే కాఫీ కలుపుకొచ్చాను. ఈలోపు శ్రీకర్ వచ్చి అమ్మ ఇంకెంతసేపు బిర్యానీ, ఇంకెంతసేపు పడుతుందమ్మా బిర్యానీ అని చెప్పి చెప్తున్నాడు. సో ఇంకా రియల్ హోంవర్క్ చేశాడు. రాత్రి ఫ్రూట్ సలాడ్ చేశాడు కదా వీడియోలో. ఇంకా ఇప్పుడు ఏంటంటే నార్మల్ హోంవర్క్ ఉంది, నువ్వు ఈ నార్మల్ హోంవర్క్ చేసేయి, లోపు బిర్యానీ అయిపోతుంది, బిర్యానీ తిందు కానీ అని నేను చెప్తున్నాను. లేదమ్మా ముందు బిర్యానీ తిందాం, బిర్యానీ తిన్న తర్వాత హోంవర్క్ చేసుకుంటాను అని అయితే చెప్తున్నాడు. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. చాలామంది ఛానల్ నేమ్ మార్చడం గురించి కామెంట్స్ చేశారు కదా, ఇంకో టూ త్రీ డేస్ టైం తీసుకొని ఇంకా సజెషన్స్ అన్నీ తీసుకొని మార్చుదామని అయితే ఫిక్స్ అయ్యాను. సో నిన్నటి వీడియో చూడకుండా ఈ వీడియో కనుక చూస్తే ఛానల్ నేమ్ మార్చమంటారా, మార్చితే ఏం పెట్టమంటారు అనేది కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ఏం చేయాలి అనేది డిసైడ్ చేసుకుంటాను. కొత్తగా అయితే నా ఛానల్ని చూడటానికి చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నాకైతే చాలా హ్యాపీ అయిపోయిందనమాట. మీ అందరికీ పేరు పేరున thanks. ఇలాగే సపోర్ట్ చేయండి. నేనైతే మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నా ఇయర్ రింగ్స్ బాగున్నాయంట శ్రీకర్ చెప్తున్నాడు. నీ ఇయర్స్ సాఫ్ట్గా ఉన్నాయమ్మా, నా ఇయర్స్ ఎలా ఉన్నాయి చూడు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. నీవి డ్రాప్ లాగా ఉన్నాయి, డ్రాప్ లాగా ఉన్నాయి అని చెప్తే వాటిని డ్రాప్స్ అనే అంటారు అని నేను చెప్తున్నాను. అదే నవ్వుతున్నాము. సో చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలాగే నన్ను చక్కగా మీరు చూస్తూ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. ఇంకా బిర్యానీ స్టార్ట్ చేసే టైం అయితే అయిపోయింది. ఒక గిన్నె పెట్టేసి, ఇది రైస్ కోసం అనమాట. దీనిలో కొంచెం గీ వేశారు. గీ వేసిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేశారనమాట. లైక్ చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ వేసేసారు. వేసేసి దానిలో వాటర్ వేసేసి తర్వాత సాల్ట్ కూడా వేసారు. మేమేం చేసామంటే కేజీకి కేజీ తీసుకున్నాం అనమాట. కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. ఇవి వచ్చేసి బిగ్ బాస్కెట్ వాళ్ళవేనండి, బీబీ రాయల్ వాళ్ళవి. బియ్యం అయితే నానబెట్టాను. ఇవి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇది స్టార్ట్ చేసినప్పుడే బియ్యం కూడా నానబెట్టాను. మీ దగ్గర ఉన్న బియ్యాన్ని బట్టి మీరు నానబెట్టుకోవచ్చు. కావాలి అంటే దీనిలో మీరు లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. దీనిలోనే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేస్తున్నారు. సాల్ట్ మ్యాండేటరీ అనమాట, కరెక్ట్గా చెక్ చేసుకోవటం. సాల్ట్ కొంచెం అటు ఇటు అయిందంటే మొత్తం బిర్యానీ అంతా చేంజ్ అయిపోతుంది. సో ఇక్కడే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అంటే హాఫ్ కప్ వాటర్ తీసి పక్కనైతే పెడుతున్నారు. ఇది ఏం చేయాలో చూస్తాను చెప్తానని చెప్పి చెప్తున్నారనమాట. పక్కనైతే పెట్టారు. దీనిలో ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నారు. ఆల్రెడీ కేజీ చికెన్కి మేమైతే కేజీ రైస్ తీసుకున్నాం అనమాట. ఇది మనకి ఉడికిపోయిన తర్వాత ఇంకా చికెన్ మీద అయితే లేయర్లు వేసేస్తారు. దమ్ అంటే మనం లేయర్ వేసుకోవాలి కదా, అలాగా. ఇంకా ఇది మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ చికెన్ అనమాట. ఇందాక ఒక హాఫ్ కప్ వాటర్ తీసారు కదా, అది ఒక బౌల్లో వేసేసి అందులోనే కొంచెం పెరుగు, ఇంకా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి మిక్స్ చేసేస్తున్నారు. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ నేనైతే చేయలేదు, నేను బిగ్ బాస్కెట్ నుంచి ఆర్డర్ పెట్టాను. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఇంట్లో నాకేంటంటే నా పర్సనల్ ఫీలింగ్ ఇంట్లో చేస్తే ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి అని అని నేనైతే ఎక్కువ బయట నుంచి తెప్పిస్తూ ఉంటాను. ఈ పెరుగు ఇలా వేసేసి విస్క్ చేసేస్తున్నారు. ఈ విస్క్ అంతా అయిపోయిన తర్వాత దీనిలోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి కలిపేసి అప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, అందులో అయితే వేసేస్తున్నారు. నా వాయిస్ చాలా లోగా ఉందని కొంతమంది చెప్పారండి. నేను యాక్చువల్గా మైక్ ఆర్డర్ పెట్టుకున్నాను, ట్రై చేస్తాను. నేను చాలా రోజులు అయిపోయింది మైక్ యూస్ చేసి, నా దగ్గర ఇప్పుడు అది లేదనమాట. కొత్తది ఆర్డర్ పెట్టుకున్నాను. రాగానే నేను మైక్ పెట్టుకుని అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. అప్పుడు మీ అందరికీ ఆడిబుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం నేను మీ అందరికీ ఆడిబుల్గా ఉండడానికి మాట్లాడడానికే ట్రై చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే నా వాయిస్ ఎప్పుడైతే హై పిచ్ అయిపోతుందో అప్పుడు మరీ సన్నగా అయిపోతుంది అనమాట. అది విషయం. సో అక్కడ ప్రాబ్లం అవుతుంది. సో అందుకే మైక్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అమెజాన్ నుంచి. నేను మీకు మైక్లో చెప్పిన రోజు చెప్తాను, ఈరోజు మైక్లో చెప్పాను మీకు వాయిస్ ఓకేనా అని చెప్పేసి. సో ఇంకా అయితే లేయర్స్ వేయడానికి రెడీ చేస్తున్నారు. చాలామంది ఏంటంటే ఇలా చికెన్ ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనకి వేస్తారు కదా అంటే లేయర్స్. మా హస్బెండ్ ఏంటంటే ఇక్కడ ఇలాగే రాగా ఉన్నప్పుడే వేసేస్తారు. సో ముక్కలన్నీ సర్దేసుకుంటున్నారనమాట అన్ని వైపులు కరెక్ట్గా వచ్చేలాగా. ఇంకా అన్ని వైపుగా కరెక్ట్గా వచ్చిన తర్వాత రైస్ని లేయర్స్గా వేసేసుకోవటమే. ఒక లేయర్ వేసిన తర్వాత దాని మీద కొంచెం నెయ్యి, గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అట్లా వేసుకుని లేయర్స్ వేసుకోవచ్చు. అంటే చాలామంది చాలా రకాలుగా వేసుకుంటారు కదా, అందరూ ఒకేలాగా చేయాలని లేదు. ఇదేంటంటే అవుట్లైన్ అనమాట, ఇలా కూడా చేసుకోవచ్చు అనేసి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా? నిజంగా పాత వీడియోస్ మీకు ఏమైనా వస్తున్నాయా? అంటే ఇప్పుడు వీడియోస్ చూస్తున్నారు కదా, పాత వీడియోస్ మీకు ఏమైనా పాప్ అవుతున్నాయా నాకు చెప్పండి, నాకు తెలియట్లేదు. అనలిటికల్స్లో చూస్తుంటే అయితే నాకు తెలియట్లేదు అనమాట, అందుకే అడుగుతున్నాను. ఇంకొక లేయర్ అయిపోయింది, ఇంకా ఇక్కడ సెకండ్ లేయర్ కూడా వేసేస్తున్నారు. సో కొంతమంది అయితే చక్కగా సజెషన్స్ చెప్పారు, షాపింగ్ వ్లాగ్స్ చేయండి అక్క, ఎక్స్ప్లోర్ చేయడం వీడియోస్ చేయండి అక్క అని. నేను ఆల్రెడీ కొన్ని అయితే చేశాను. మళ్ళీ మీరు ఇట్లా చూస్తూ ఉంటే నేనైతే మంచి మంచి వీడియోస్ చేయడానికి ఎప్పుడు సిద్ధం. యూజువల్గా కూడా నాకు పర్సనల్గా కూడా అవుట్డోర్ వ్లాగింగ్ చాలా ఇష్టము. నేను రీసెంట్గా అరుణాచలం వెళ్ళొచ్చాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను, మీరు చూడొచ్చు. అలాగే కంచి కూడా వెళ్ళొచ్చాను అనమాట. కంచి వీడియో దీని తర్వాత పెడతాను, దీని నెక్స్ట్ వీడియో. సో మనకి ఇందాక బియ్యంలో హాట్ వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం అయితే ఇక్కడ వేసేస్తున్నారు. వేసేసి గీ అంతా వేసేసి ఫ్రైడ్ ఆనియన్ వేసేసి దమ్ అయితే పెట్టేశారు. కొంచెం బరువు కావాలి కదా, అందుకని ఒక గిన్నెలో వాటర్ పోసేసి అదే పెట్టేసామన్నమాట. సో ఇక్కడ అయితే చెప్తున్నాను, వీడియోలో కనిపించేంత కష్టపడ్డావు కదా అని చెప్పేసి. మా హస్బెండ్ పెద్దగా వీడియోస్లో కనిపించడానికి ఇంట్రెస్ట్ చూపించరు, నేను ఏం ఫోర్స్ చేయను, ఎందుకంటే ఏ విషయంలోనూ తను నన్ను ఎందులోనూ ఫోర్స్ చేయరు, నువ్వు ఇలా చెయ్యి, అలా ఉండు, ఇలాగే ఉండు అని. సో నేను కూడా తను ఏది ఫోర్స్ చేయను అనమాట. ఈరోజు అడుగుతున్నాను, కనిపించు కష్టపడి చేసావు కదా అని చెప్పేసి. ఇంకా హోంవర్క్ సినారియోస్ నాకు ఎప్పుడు చెప్తాను, శ్రీ ఫ్రైడేనే చేసేసుకొని సాటర్డే సండే ఆడుకోరా అని చెప్పేసి. లేదు నేను సండేనే చేస్తాను అంటాడు. చాలా గొడవలు అవుతాయి మా ఇద్దరికి అక్కడ, బట్ స్టిల్ వాడు అనుకున్నది చేస్తాడనమాట. సో నేను ఈ రూమ్లోకి వచ్చేసరికి రూమ్ ఎలా ఉంది అంటే, నేను మండే మార్నింగ్ క్లీన్ చేస్తాను, నేను వీలైతే వీడియో చేస్తాను. అసలు చూడండి, అంటే చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు, చక్కగా ఉంటారని అనుకుంటాం, వాళ్ళు చేసే అల్లరి చూస్తే తెలుస్తుంది ఏంటా అనేసి. సో ఇక్కడ నేనేం చేస్తున్నానంటే కొన్ని చిన్న చిన్న పీసెస్ ఉన్నాయన్నమాట చికెన్తో పాటు, అవి కొంచెం గ్రేవీ లాగా చేసేస్తున్నాను బిర్యానీలో కలుపుకోవడానికి. మాకు బిర్యానీలో కలుపుకోవడానికి కర్రీ కానీ గ్రేవీ కానీ లేకపోతే మనకి దాల్చా అంటారు కదా, అవి ఏమైనా ఉండాలి. సో ఇప్పుడు దాల్చా చేస్తే లేట్ అయిపోతుందని గ్రేవీ చేస్తున్నాను. ఇంకా ఇది ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా దమ్ పెట్టారండి. పెట్టాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లనే వదిలేశారు. ఇంకా ఇక్కడ వేడివేడిగా ఎమ్మి ఎమ్మి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో చూస్తున్నారనమాట ముక్కలు దమ్ అయినాయా లేదా అని. సో పక్కనైతే నా గ్రేవీ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. అదేం లేదు, నార్మల్గా చికెన్ పులుసు అంటారు కదా అలాగా అనమాట. సో అందుకే రెసిపీ ఏమీ షేర్ చేయలేదు. సో మీకు కావాలి అంటే ఎప్పుడైనా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు అయితే వీడియో చూపిస్తాను.
సో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి హోమ్ మేడ్ బిర్యానీ ఇష్టం? నాకైతే బయట తినడమే ఇష్టం టు బీ ఫ్రాంక్గా. అంటే వాళ్ళు అంటే మనమంటే ఏమీ వేసుకోం కానీ వాళ్ళంటే కొంచెం చెత్త చెదారాలన్నీ వేసి వండుతారు కదా, ఎందుకో వాళ్ళు వండితేనే బాగా టేస్ట్గా అనిపిస్తుంది నాకు. బట్ ఇది కూడా చాలా టేస్ట్గా ఉంది, హెల్దీ కదా, డైట్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా తినొచ్చు ఇంట్లో చేసుకుంటే. ఎందుకంటే మనం ప్యూర్ గీ ఇదంతా యూస్ చేస్తాం కాబట్టి. వాళ్ళైతే పామ్ ఆయిల్ కానీ డాల్డా కానీ ఇలాంటివన్నీ యూస్ చేస్తారు. మనకి చెప్పేటప్పుడు ప్యూర్ గీ అనే చెప్తారు కానీ బట్ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్లో చేసుకుంటే ఏంటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరం చక్కగా తినొచ్చు. ముక్క అయితే చూడ్డానికి చాలా మంచిగా దమ్మైంది. సో బియ్యం చూసారా ఎంత మంచిగా వచ్చాయో. నేను దావత్ ఇలాంటివి చాలా రకాలు యూస్ చేశాను కానీ నాకు ఫైనల్గా ఈ బిగ్ బాస్కెట్ వాళ్ళవి నచ్చాయి, ఎందుకో తెలీదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కోటి నచ్చుతుంది కదా, అందుకే నేను బాగాలేవు అని చెప్పట్లేదు, నాకు ఇదే నచ్చింది అని చెప్తున్నాను అనమాట. ఇదిగో నా డిన్నర్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. సో తినడానికి నేను రెడీగా ఉన్నాను. నాకన్నా ఇంట్రెస్టెడ్గా నాకన్నా ఫాస్ట్గా శ్రీ ఉన్నాడు తినడానికి. సో శ్రీకర్కి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం, పర్టికులర్గా చికెన్ అంటే ఇంకా ఇష్టం, దట్టు బిర్యానీ అంటే ఇంకా ఇష్టం అనమాట. సో రెడీగా ఉన్నాడు, పెట్టు పెట్టు అని. అదేమో కాలుతుంది. సో పెట్టిన తర్వాత ఎలా ఉందో చెప్పు అని అంటే చెప్తున్నాడు, చాలా బాగుంది, చాలా ఎమ్మీగా ఉంది అని. వాళ్ళ నాన్నకు చెప్తున్నాడు, చాలా బాగా చేసావు నాన్న, చాలా ఎమ్మీగా ఉంది నాన్న అని చెప్పేసి. ఈ సండే అయితే ఇలా గడిచిపోయిందండి. సో మీరందరూ ఎలా స్పెండ్ చేశారు? సో ఈ ఫుడ్ ఇదంతా తిని నేనైతే మంచిగా చిల్ అయిపోయాను. సో అంతే, కొన్నిసార్లు లోగా స్టార్ట్ అయిన డే కొన్ని డేస్ బాగానే ఉంటాయి. సో అలా అనమాట విషయం. సో ఇంకా ఇక్కడైతే నేను కూడా తినేస్తున్నాను, ఇద్దరం పెట్టేసుకున్నాం, నేను శ్రీకర్, ఇంకా ఇద్దరం తినేద్దాం కదా అన్నట్టుగా. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫ్రంట్ క్యామ్ తుడుచుకోవాల్సింది, బోదర్గా ఉంది, ఎడిట్ చేసేటప్పుడు చూశాను అనమాట. అలాగే ఛానల్ నేమ్ గురించి చెప్పాను కదా, సో మీకు ఏదైనా సజెషన్స్ ఉంటే చెప్పండి, మార్చనా వద్దా అంటే మీకేమనిపిస్తుందో చెప్పండి, మార్చనా, మారిస్తే ఏం మార్చను, లేకపోతే ఇలాగే ఉంచుకోనా అని. సో ఫైనల్గా ఇది video. Thank you so much for watching. Please subscribe.